ప్రభుత్వ పథకాలు నిరుపేద ప్రజలకు అందించేందుకు గ్రామ సభలు నిర్వహిస్తూ ఉంటే బీఆర్ఎస్ పార్టీ నేతలు గ్రామ సభల మీద యూట్యూబ్ ఛానళ్లలో అసత్య ప్రచారాలు చేస్తున్నారని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మండిపడ్డారు. హన్మకొండలోని అశోక కన్వెన్షన్ హాల్లో మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నేతలపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేసేవారికి బుద్ధి చెప్పేందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
కాబట్టి నేను ముఖ్యంగా ఇప్పుడు ప్రజలకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తానికి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాలు రావు. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి స్కీమ్స్లలో ఈ ముఖ్యం రెండు, రేషన్ కార్డు, ఇల్లు అనేది సామాన్యుడు పేద ప్రజలకు చాలా ఇంపార్టెంట్. మేము ఎక్కడ ఎవరికైనా ఒక్క డబుల్ బెడ్రూమ్ వచ్చిందా అంటే ఒక్కరికి వచ్చిందని చెప్పినా ముక్కు నెలకు రాసి వెళ్ళిపోతానని గ్రామ సభలో చెప్పడం జరిగింది. నా రేషన్ కార్డు ఇయ్యవు, నా పెన్షన్ ఇయ్యవు, నా ఏది ఇయ్యవు, ఇప్పుడు వచ్చి రెచ్చగొట్టే దుకాణం పెడతారు. నేను అందుకే ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇలాంటి ఎదవలు ఎక్కడైనా రెచ్చగొట్టడానికి వచ్చి ఆడెవడైనా ఇది చేసే పని చేస్తే ఆ టెంట్ కిందనే కట్టేయండి. దానికి కవచంగా ఆ గ్రామ సభలకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, నాయకులు కవచంగా నిల్చోండి. ఎందుకంటే వీళ్ళు శవాల మీద పేలాలు ఎరక తినే టైపు. ఒకడో ఉద్యమాల పేరు చెప్పుకొని పబ్బం గడుపుకొని అయిపోయి వేల కోట్లకు సంపాదించుకొని గుండ్రగా దున్నపోతున్నట్టు అయ్యి ఇవాళ ప్రజలను రెచ్చగొడతాం. ఒకడో కులం అంటాడు, ఒకడు మతం అంటాడు, ఒకడు ప్రాంతం అంటాడు, ఒకడు ఇది అంటాడు. ఇదే దుకాణం. మీరు చేసింది ఏందో చూపియండి, మేము ఇది చేసినామని గర్వంగా చెప్పండి, మేము స్వాగతిస్తాం. మేము చేసే వాటిని సమర్థించకపోయినా పర్లే, కానీ ఈ రెచ్చగొట్టే విధానాన్ని ఇది చేసుకుంటూ సభలల్లా చిన్న భిన్నం, ఎక్కడ చిన్న భిన్నం, మేము ఇయ్యమంటే చిన్న భిన్నం అవుతుంది. మేము ఇస్తామని చెప్పి మేము ముందుకు వచ్చి ఎలిజిబిలిటీ లిస్టు ముందర పెట్టి రాని వాళ్ళు అప్లై చేసుకోండి, నిరంతర ప్రక్రియ, మేము ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పి మేము మొత్తుకుంటుంటే దాన్ని తప్పుదోవ పట్టవలసిన అవసరం కర్మేమొచ్చింది? ఎందుకంటే ఇవి కనుక ఇచ్చేది ఉంటే ఇప్పటికే తెరమెరుగా అయిపోయినరు. ఆ మిగిలింది ఎవరైనా మిగులుతాగా ఒకళ్ళిద్దరు బావ బామ్మర్దులకు ఏది మన దాన్ని ఏమంటారు, మన దళిత బంధు ఇచ్చిన దానివల్ల వాడు వీళ్ళు వచ్చి అక్కడిక్కడ లొల్లి పెట్టాడు. 2-3 స్కీములు తీసుకుంటే వాడు ఎక్కడ కానీ పెట్టింది ఏం పెట్టిండు? ఓ స్కీమ్ పెడితే నలుగురికి ఇస్తాడు, అక్కడ వాసన చూపించి పంపిస్తాడు. ఆ నలుగురే పట్టుకొని తిరుగుతా అంటారు, వాళ్ళే మిగిలిర్రు, ఎవడు మిగిలలే ఇప్పుడు. ఇక ఇప్పుడు ఇవి కనుక జనవరి 26కి వెళ్ళి మేము ఇస్తే ఒక్క డిపాజిట్ కాదు, ఒక్కడ మిగిలడు ఇలా. అరే 10 ఏళ్ళకెళ్ళి నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చలేదు, సంవత్సరానికే ఇంత బట్టలు చింపుకోవాల్సిన అవసరం ఏమొచ్చిన ప్రజలు గమనిస్తలేరా? మీ స్థానం ఏంటిది? మిమ్మల్ని ఎక్కడుంచిండ్రు? అసలు మీ పార్టీ అనేది ఉన్నదా? మీరు మిగిలిన నలుగురు ఈ నలుగురే రోజు ఓ ప్రెస్ మీట్ పెట్టి లొల్లి పెట్టుకొని దులుపుకొని ఇంటికి పోయి బాగా జబర్దస్త్ మాట్లాడినా బాగా బొమ్మర్దిని బాగా మాట్లాడని చెప్పుకొని ఇంట్లో పిల్లలు వాయించుకొని కూర్చోవలసిందే తప్ప మీరు చేసేది ఏది లేదు. మిమ్మల్ని ప్రజలు క్షమించరు.
ఇవాళ నేను చెప్తున్నా, రాష్ట్రంలోనే ఏ జిల్లాకు కూడా తేనన్ని నిధులు ఇలా వరంగల్ జిల్లాకు తీసుకురాగలిగినాం.